బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్నా దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తనన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాలతో వల్ల తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా.
పట్టణం కర్నూలు జిల్లాలో గతంలో సిపిఐఎంఎల్ జనశక్తి డివిజన్ కార్యదర్శిగా ఉండి గంగపుత్ర సమాజానికి చెందినటువంటి నాయకులు పగడాల ఈరకంఠ గారు, పగడాల నీలకంఠ గారు, ఆయనకు సంబంధించినటువంటి నూట యాభై కుటుంబాలు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరారు. భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం నచ్చి అభివృద్ధి ఎజెండాగా ఇక్కడ మనం చేస్తున్నటువంటి పనులను ఆలోచన చేసుకొని ఆదోని అభివృద్ధే లక్ష్యంగా అందరూ కలిసి రావాలన్నటువంటి నా పిలుపును దృష్టిలో పెట్టుకొని వచ్చినటువంటి వీళ్ళందరినీ కూడా నేను భారతీయ జనతా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను.
ఈరోజు ఆదోని పట్టణంలో పార్టీలకు అతీతంగా అందరూ కూడా అభివృద్ధి కావాలని ఆలోచన చేస్తా ఉన్నారు. నేను కూడా చెప్పాను, ఎన్నికల సందర్భంలో మాత్రమే పార్టీలు, తర్వాత అందరూ కూడా ఒకతాటి మీదకి వచ్చి ఆదోనిని అభివృద్ధి చేసుకుందాం, రాజకీయాలు తక్కువ మాట్లాడదాం, అభివృద్ధి ఎక్కువ మాట్లాడదాం అనే విషయాన్ని నేను ప్రజల ముందు ఉంచినాను. అదే సందర్భంలో వివిధ సామాజిక వర్గానికి, వివిధ కులాల వాళ్ళు, వివిధ మతాల వాళ్ళు, అలాగే చదువుకున్న వాళ్ళు, మరీ ముఖ్యంగా మహిళలు ఆ రాజకీయాల్లోకి రావాలని నేను ఆహ్వానిస్తా ఉన్నాను. ఇంతకు ఇప్పటిదాకా ఏంటంటే రాజకీయం అంటే ఒక రొచ్చని, రాజకీయాల్లోకి వెళ్తే అన్ని తప్పుడు పనులే చేయాల్సి వస్తుందని, రాజకీయాల్లోకి వెళ్ళితే కేవలం డబ్బులు సంపాదన కోసమే వెళ్తారని, అన్ని అక్రమాలే చేస్తారనే ఆలోచనలు తీసేసాము ఈరోజు కూడా ఆదోనిలో. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు స్వచ్ఛమైన రాజకీయాన్ని, చదువులతో కూడుకున్న రాజకీయాన్ని.